BR9 TV Telugu news channel కు స్వాగతం. రాష్ట్ర బీసీ సంఘం విస్తృత స్థాయి సమావేశం 18వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు వీర్ కమల్ థియేటర్ నందు జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షుడు సొంటి నాగరాజు, ప్రముఖ సినీ నటుడు బీసీల ముద్దుబిడ్డ సుమన్ గారు హాజరవుతారు. ముఖ్యంగా కాకినాడ జిల్లా నందు సీనియర్ బీసీ ప్రజాప్రతినిధులు ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం చిన్న చూపు చూస్తున్నది. మంత్రి పదవులు గాని కార్పొరేషన్ చైర్మన్ పదవులు గాని దక్కటం లేదు. మరియు బీసీ కుల జనగణన చేయాలని, బీసీ రక్షణ చట్టం చేయాలని పలు డిమాండ్లతో ఈ సమావేశం జరుగుతుంది.
ఉందండి. మరి దాని నిమిత్తం కూడా మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు యనమందల రవి గారు ఆధ్వర్యంలో, అలాగే పింకేరాజు గారు ఆధ్వర్యంలో మా బీసీ నాయకులందరూ కూడా భారీ ఎత్తున హాజరవుతామండి. అలాగే మన రాష్ట్ర నాయకులు సొంటి నాగరాజు గారు మరి సుమన్ గారిని కూడా తీసుకుని వచ్చి మన బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టినందుకు మన వాయిస్ మనం వినిపించాలని సభాముఖంగా అందరూ కూడా ఆ రోజు మాట్లాడతారండి. మరి అలాగే మహిళలకు కూడా బీసీ కోటాలో మహిళా రిజర్వేషన్ కూడా ఏ ఒక్కరికి కూడా ఈ కాకినాడ జిల్లాలో మరి చైర్మన్ పదవులు లేవండి. మరి బీసీ మహిళగా నేను ఎన్నో పోరాటాలు చేసిన నాకు కూడా ఇక్కడ అన్యాయం జరిగిందండి. మరి దాని మీద కూడా పెద్దలు మాట్లాడాలని నేను కోరుకుంటున్నానండి. అలాగే ప్రతి విషయంలో మా మహిళలు రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లో కూడా మహిళలకి, బీసీ మహిళలకి రిజర్వేషన్ కల్పించాలని, అలాగే బీసీ మహిళలకి సబ్ కోటా కూడా కేటాయించాలని కోరుకుంటూ ఈ భారీ బహిరంగ సభకి మా మహిళా సోదరిమణులు సోదరులు కూడా అందరూ కూడా భారీ ఎత్తున వచ్చి విజయవంతం చేస్తామని కోరుకుంటున్నాను. జై బీసీ.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ నెల 18వ తేదీన లక్షవారం ఉదయం మధ్యాహ్నం 2 గంటలకు మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సొంటి నాగరాజు గారు, అదేవిధంగా ప్రముఖ సినీ నటులు సుమన్ గారు కమలవీర్ థియేటర్లో సమావేశం, బీసీల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా కాకినాడ జిల్లా ముఖ్యులందరితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఎజెండా ఏంటంటే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు జరుగుతున్నటువంటి అన్యాయాలు, ఈ రాజకీయ పార్టీలు ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో, మాతో ఓట్లు వేయించుకొని మాకు పదవులు ఇవ్వకుండా వాళ్ళు ఓట్ బ్యాంక్ వాడుకుంటున్నారు, ఈ తదితర అంశాలపై చర్చించి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా మాకు ఇక్కడ బీసీలు ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ కాకినాడ పార్లమెంట్లో, వాళ్ళకు మంత్రి పదవులు ఇవ్వాలని మొదలైన అంశాల మీద కూలంకుషంగా చర్చించి మా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద తక్షణం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మొత్తం అందరూ కూడా మాకు తగు న్యాయం చేయాలని చెప్పేసి మరి ఈ ఇద్దరు ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్రంలో పెద్దలందరూ కూడా ఇక్కడ వచ్చి సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమావేశానికి బీసీ సంఘంలో ఉన్నటువంటి అన్ని కులాల పెద్దలు వీరి కమల్ థియేటర్కి 18వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు తప్పనిసరిగా హాజరవ్వాలి. మన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ముఖ్యం మన నిర్ణయం ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి బీసీ సోదరుడు వీరి కమల్ థియేటర్కి సోదరి హాజరై విజయవంతం చేస్తారని కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర బీసీ సంఘ సర్వసభ్య సమావేశం మరి కమలవీర్ థియేటర్ నందు డిసెంబర్ 18 లక్షవారం మధ్యాహ్నం 2 గంటలకి జరుగుతుందండి. ఈ సమావేశానికి మరి ముఖ్య అతిథులుగా మరి రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షుడు శొంఠి నాగరాజు గారు, అలాగే ప్రముఖ సినీ నటులు మరి బీసీ ముద్దుబిడ్డ సుమన్ గారు విచ్చేస్తారండి. అదేవిధంగా మన జిల్లాలో అపరిష్కృతంగా ఉన్న మరి బీసీ సమస్యలపై వారి సుదీర్ఘ ప్రసంగాలు చేస్తారు. ముఖ్యంగా మన కాకినాడ జిల్లాలో అర్హత గల బీసీ ప్రజాప్రతినిధులు ఉన్నప్పటికీ కూడా మరి ఎటువంటి మంత్రి పదవులు, కార్పొరేషన్ చైర్మన్ పదవులు కూడా దక్కట్లేదు. దీని మీద మరి సంఘ పెద్దలందరూ కూడా ఆ రోజు సమావేశంలో చర్చించి మరి కొన్ని తీర్మానాలు చేయడం జరుగుతుంది. మరి అన్ని కులాల వారు ఈ సమావేశానికి హాజరవుతారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.